మే 31 మేషరాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నాను, జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఒక స్త్రీ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ మిమ్మల్ని పగబట్టి మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తుంది. ఈ స్త్రీ విషయంలో కనుక మీరు కొంచెం అశ్రద్ధగా వ్యవహరించుకున్న మేషరాశి వారు ఎన్నో ప్రమాదాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ స్త్రీ వాళ్ళ కుటుంబంలో వివాదాలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే మేషరాశి వారు నూతన స్త్రీ పరిచయాలు కూడా ఈ సమయంలో కొంచెం దూరంగా ఉంచడం మంచిది. మేషరాశి వారు ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మౌనాన్ని అయితే పాటించుకోండి. మీకు ఎక్కువగా వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. విపరీతమైన కోపం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడా ముందు వివాదానికి వెళ్ళడానికి కాలు దువ్వడం జరుగుతుంది. అలానే వ్యక్తులతో కూడా మీకు మనస్పర్ధలు ఏర్పడి మరలా మాట్లాడుకోలేని స్థితి వరకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం అంతా కూడా మీరు మౌనాన్ని పాటించుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే మేషరాశి వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ విషయంలో కనుక మీరు కొంచెం ఏమరపాటుగా వ్యవహరించుకున్న భారీ ప్రమాదం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే అసలు మేషరాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించి విద్యార్థులకైతే విద్యపై దృష్టి ఉండలేకపోవడం ఉంటుంది. అంటే ఎక్కువగా వ్యామోహం, స్త్రీ పురుష వ్యామోహాలు కానీ, సెల్ ఫోన్లు లేదా అధిక సమయం స్నేహితులతో గడపడం, టీవీ చూడటం, ఇటువంటి వాటిపై మీరు సమయాన్ని వృధా చేస్తారు. విద్యపై కనుక సమయాన్ని పెట్టినట్లయితే నెంబర్ 1గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎప్పుడైతే అధికంగా ఉంటుందో విద్యలో రాణించే ఫలితాలే ఉంటాయి. కానీ మీరు శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. ఏకాగ్రత పెట్టలేకపోవడం, ఎక్కువ సమయం పుస్తకం ముందు కూర్చోలేకపోవడం, ఇటువంటి సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. వీటి కొరకు ధ్యానం చేసుకోవడం, వ్యాయామం చేసుకోవడం, అలానే రోజు కూడా ఏదో ఒక సమయంలో పుస్తక పఠనాన్ని చేసినట్లయితే మీకు అది అలవాటు కింద మారుతుంది. ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించబడతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు.
అలానే కళాకారులకు ఆర్థికంగా ధనలాభం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసం నుండి ఖర్చులు అనేవి కొంచెం తగ్గడం వల్ల సేవింగ్స్ పెరుగుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎవరైతే పై స్థాయి అధికారులు అంటే స్త్రీలు ఉంటారో వారి కింద ఉద్యోగాలు చేస్తూ ఉంటారో అటువంటి వారు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో ఉన్న స్త్రీలతో ఎక్కువగా సంభాషించకపోవడమే మంచిది. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ విషయాలు కానీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి మాత్రం అస్సలు ఉద్యోగ ప్రదేశంలో చర్చించకండి. సరదాగా మీరు చేసేటువంటి చిన్న చిన్న సంభాషణలే కొన్నిసార్లు వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో మాత్రం కొంచెం ఎదురు చూడవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యానికి సంబంధించి శరీరానికి పడనటువంటి పదార్థాలను దూరంగా పెట్టడం, ఆహార విషయాల్లో మార్పు చేయడం వల్ల ఆరోగ్య విషయంలో అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. మానసికంగా మాత్రం ఈ మాసంలో చాలా నిరుత్సాహంగా ఉంటారు. ఎంత మీరు ఉత్సాహంగా ఉందామని ప్రయత్నించినప్పటికీ కూడా ఏ ఒక శక్తులు వెనక్కి లాగుతూనే ఉంటాయి. అలానే మానసికంగా ఏదో కోల్పోయిన భావన, ఇతర వ్యక్తుల గురించి ఎక్కువగా ఆరాటపడతారు. మీ గురించి మీరు ఆలోచించడం మానేసి ఇతరుల గురించి తపన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం పట్టిందల్లా బంగారంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయంలో మీరు కొన్ని రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వాటికి ఎంత వ్యతిరేకత వచ్చినా వాటన్నిటిని పట్టించుకోకుండా మీ సంకల్పంపై ఉన్న నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ సమయంలో దానికి వచ్చేటువంటి ఫలితాలు చూసి అందరూ కూడా ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. అలానే వ్యాపార విషయంలో కూడా అనుకున్న విధంగా అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అయితే మాత్రం అస్సలు తీసుకోవద్దు. ముఖ్యంగా పరిశ్రమలకు సంబంధించి ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకునేటప్పుడు అవతల పరిశ్రమ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీరు పొత్తులు ఏర్పాటు చేసుకోవడం మంచిది. తొందరపడినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తల్లిదండ్రుల మాట అయితే అస్సలు జవదాటరు. తల్లిదండ్రులకు ఎక్కువ విలువనిస్తారు. అలానే తోబుట్టువులతో కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. జీవిత భాగస్వామికి మీకు ఎలాంటి వివాదాలు ఉండవు. కానీ ఇతర స్త్రీ ప్రవేశం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా కుటుంబంలో సమస్యలు పెరుగుతాయి. కాబట్టి మీ యొక్క సమస్యలు కానీ లేదా కుటుంబంలో పరిస్థితుల్లో కానీ ఇతర స్త్రీల విషయాన్ని మాత్రం అస్సలు తీసుకురాకూడదు. ముఖ్యంగా భార్యాభర్తల వివాదాలు ఏర్పడినా కూడా ఆఖరికి తోబుట్టువులు కానీ లేదా మీ యొక్క తల్లిగారు లేదా అత్తగారు ఎవరైతే ఉంటారో వారిని కూడా వివాదాల్లోకి తీసుకురాకపోవడమే మంచిది. వారు మంచిగా చెప్పినా కూడా వాటి వల్లే మీకు వివాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీ జోక్యాన్ని కనుక తగ్గించుకున్నట్లయితే కుటుంబంలో చాలా వరకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహానికి సంబంధించి మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారు. మేషరాశి వారికి సంతానం పైన తల్లిదండ్రులమైన అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయని చెప్పుకోవచ్చు.
వీరి జీవితంలో ఎప్పుడూ కూడా ఇద్దరు గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. యువతి యువకులు ఈ వయసులో మాత్రం కొంచెం వ్యామోహాల పట్ల ఎక్కువగా ఆకర్షితులయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా రాజకీయస్తులకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. కానీ మీరు ఎక్కడా కూడా అస్సలు మాట వదలొద్దు. కొన్ని సందర్భాల్లో మీ ప్రత్యర్థులు మిమ్మల్ని రెచ్చగొట్టి ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. అటువంటి సమయాల్లో మీరు ఎంత ఓర్పుతో ఎంత మౌనంగా ఉంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీ రాజకీయ భవిష్యత్తు పైన ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయస్తులు ఈ సమయంలో మౌనాన్ని పాటించుకోవడం మంచిది. అయితే ఈ సమయంలో మీకు ఒక ప్రమాదం పొంచుందని చెప్పుకున్నాం. వాహన ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఏవైతే దూర ప్రాంత ప్రయాణాలు ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యమైన ప్రయాణాలకు మాత్రం వెళ్ళడం మంచిది. అలానే వాహనాల మీద అధిక దూరం ప్రయాణించకుండా ఉండడం మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళినట్లయితే ఇటువంటి వాటి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం మేషరాశి వారు ఈ మాసంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.